గారు నమస్తే అండి. మరి ఈరోజు తొమ్మిదవ వార్షిక కౌలుకి సంబంధించి రైతుల అకౌంట్లకు డబ్బులు జమ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఎలా అనిపిస్తుంది రాజధాని ప్రాంత మహిళగా?
చాలా ఆనందంగా ఉందండి. ఎన్నాళ్ళు కౌలు కావాలంటే కౌలు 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 అని చెప్పి గత ప్రభుత్వంలో అసలు మేము ఎప్పుడు మొత్తుకున్నా కూడా ఇప్పుడు రెండేళ్ల కౌలు ఆపేశాడు. ఎస్ఐండ్ భూములకైతే ఐదేళ్ల నుంచి లేదు, పట్టా భూములదారులకు రెండేళ్ల నుంచి లేదు. ఇంత ఫారెస్ట్ ఎస్ఐండ్ అని మధ్యలో ఒకటి గామిచ్చి వాళ్ళకి మూడేళ్ల నుంచి లేరు ఈ ఏడుతో. ఈ రకంగా ఇడతల వారీగా కౌళ్ళు చేయకుండా ఆగం చేసి మమ్మల్ని అందరిని అలో లక్ష్మణ అంట పదేళ్ళకి పదకొండేళ్ళకి గజం అమ్ముకునే స్టేజీకి తీసుకొచ్చాడు మమ్మల్ని. ఆ రకంగా అంత దౌర్భాగ్య స్థితిలో రెండు వందల డెబ్బై మందిని పొట్టన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా మా కౌళ్ళు పడినందుకు సంతోషంగా ఉంది. మళ్ళీ రేపు మూడు ఒక పది ఇరవై రోజులకి మళ్ళీ ఈ సంవత్సరం పదో సంవత్సరం కౌలు కూడా వేస్తామని చెప్పి నందు చాలా సంతోషిస్తున్నా. అందుకు ధన్యవాదాలు కూడా చెబుతున్నామండి ప్రభుత్వానికి.
ఎలా అనిపిస్తుంది మేడం అసలు గతంలో కోర్టు మెట్లు ఎక్కితే తప్ప మీకు కౌలు పడలేని పరిస్థితుల నుంచి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రాగానే తొమ్మిదవ వార్షిక కౌలు చెల్లించడం, పదవ వార్షిక కౌలు త్వరలోనే చెల్లించడం అని చెప్పి మాట ఇవ్వడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు?
మా చాలా ఆనందంగా ఉంది. గతంలో కోర్టులకు వెళ్ళి మేము ఊరికే మేము ఇద్దాంలే, మేము ఒక కౌలు ఇవ్వమని అడుగుదామని వెళ్తేనే మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టి మా మీద కేసులు ఇప్పుడు కూడా విజయవాడ ప్రజెంట్ తిరుగుతున్నామండి వాయిదాలకు మేము కూడా. మరి అలాంటి కేసులు పెట్టేవాడు కౌలు అడగటానికి వెళ్ళిన కేసే, ప్రశ్నిస్తే కేసులు, న్యాయం అడిగితే కేసులు, కేసులు పెట్టి పెట్టి మమ్మల్ని అందరినీ వాళ్ళ స్టేషన్లో పెట్టి ఒక్కొక్కరి మీద పాతి కేసులు దాకుండా అయ్యి అలాంటి స్టేజ్ నుంచి ఈ ప్రభుత్వం వచ్చినందుకు మాకు సంతోషంగా ఉందండి. మేము కూడా పట్టుదలగా అమరావతిలో ఈ ప్రభుత్వాన్ని దించాలి, మేమైతే అదే ఎయిమ్తో పనిచేసాం. ఈ ప్రభుత్వాన్ని దించాలి, మనకి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని దించే దిశగానండి మీరు దిగిపోయారు. ఇప్పుడు కూడా మీకు సిగ్గు లేదు, సిగ్గు శరం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతాం మైకు ముందు నుంచొని. ఏం చేస్తుంది ఏం చే వంద రోజులకి నువ్వు ఐదు వందలు ఐదేళ్ళు ఉండా నీ పాడే ఏమీ చేయలే ఇక్కడ మాకు. ఇంకా ఐదు మూడు నెలలు కాల నిండా ఇళ్ళు వచ్చి ఇంకేం చేస్తున్నారు ఇంకేం చేస్తున్నారు ఇంకేం నీ పాడి చేస్తారు ఏం చేస్తారు. నువ్వు పోయి బెంగళూరులో పడుకుంటున్నావు, నీ వాళ్ళందరూ నీ కళ్ళల్లో ఆనందం చూడాలని పిచ్చి పనులని పడవలు తీసుకెళ్ళి తలు డ్యాములకి అడ్డం పెట్ట మా ఇక్కడేదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కాబట్టి మీరు ఏమీ చేయలే ఐదేళ్ళలో. ఇప్పుడు మూడు నెలల్లో కూటమి చేసేది ఇప్పటికైనా సంతోషించండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు నడిపించడానికి మీ చెయ్యి ఏదన్నా ఉంటే ఆ సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది గవర్నమెంట్కి.
ఈ వంద రోజుల్లో అమరావతి లాంటి మార్పులు తీసుకొచ్చారు chandrababu naidu గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం.
అమరావతిలో అండి ప్రస్తుతం జంగిల్ క్లియర్ అయితే చాలా బాగా జరుగుతుందండి. అది మాత్రం సంతోషంగా ఉంది మాకు. అసలు ఎటు చూసిన అడవులు, పాములు, నక్కలు, మరి కొండ చిలువలు దీనికి అంతా నిండిపోయినట్టు అయిపోయింది మా ప్రాంతం అంతా.
ఇప్పుడు శుభ్రంగా జంగిల్ క్లియర్ చేస్తున్నారు, ఆనందంగా ఉంది. నెక్స్ట్ డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తామంటున్నారు పనులు కూడా. మరి రోడ్లు కానీ మెట్రో లైన్లు కానీ అన్నీ మరి వాళ్ళ కేంద్రంలో కూడా కనుక్కొని అన్నీ చేస్తానని చెప్పి chandrababu గారు మాట ఇచ్చాడు. chandrababu గారు మాట అంటే మాటే, ఆయన చేసే నాయకుడే, పనిచేసే నాయకుడిని ఎప్పుడైనా నమ్మాల్సిందే మనం. పదిహేను కౌలు వేస్తా అన్నారు, ఖచ్చితంగానే కౌలు వేసేసారు మాకు. కాబట్టి ఈ కూడా జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత అమరావతి పనులు మొదలు పెడితే చాలా బాగుంటుందండి. రైతులకు కూడా ప్లాట్లు ఇస్తే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు అనుకుంటున్నామండి మేము.
ఏంటి మేడం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతా ఉంది, ఎలా ఉంది అసలు ఈ పాలన?
పాలన బాగానే ఉందండి, కేంద్రం కూడా సుముఖంగానే ఉంది. కాస్త ఏదో ఇస్తామంటున్నారు, మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇస్తాం ఇస్తామని చెబుతున్నారు. పదిహేను వేల కోట్లు అన్నారు, అవి గ్రాంట్ కాదన్నారు, మరి ఇంకోటి అన్నారు. ఇప్పుడేం ఫైవ్ ఇయర్స్ తర్వాత కట్టాలంటున్నాడు. అది అంతా కేంద్రానికి తెలియాలి. ఏదైనా కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత విభజన చట్టంలో మీరు కూడా ఉన్నప్పుడు కేంద్రం ఆ దిశగా ఆలోచించాలి. మీరు కూటమిలో ప్రభుత్వంగా కాదు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వంగా మీరు ఒకసారి ఆలోచించాలి. కేంద్రం కూడా ఇవాళ మీరు ఇస్తామంటే ఇచ్చారు, మళ్ళీ కట్టాలి. గత ప్రభుత్వంలో మీరు ఎంత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి? ఏమన్నా అజ అడిగారా? ఏం చేసావయ్యా అని అడిగారా? అమరావతికి అని తీసుకొచ్చాడు, నాశనం చేశాడు, ఒక్క పని చేయలే అమరావతిలో. ఇంకోటి ఇంకోటి అని తీసుకొచ్చాడు, సంక్షేమ పథకాలు పెట్టాడు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీరు కేంద్రానికి రాష్ట్రానికి ఎన్ని నిధులు ఇచ్చారో ఏమో, కానీ ఇప్పుడు నిధులు మాత్రం సక్రమంగా సద్వినియోగం చేసేవాళ్ళు ఉండారు. మీరు కూడా ఈ ప్రభుత్వంలో ఉండారు కాబట్టి ఎప్పటికైనా ఆ దిశగా అమరావతిలో చెయ్యాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ వంద రోజు పాలన కాదు, వంద రోజుల తర్వాత ఐదేళ్లలో కూడా అమరావతి డెవలప్ అవ్వాలి. ఉండ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ముందుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉండయ్యా రెండు మాకు కూడా మీరు ఇవ్వటానికి కూడా వెనకాడతారు, ఎంతసేపటి కాళ్ళు అని ఒకటే అర్థం కాదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి బయట వచ్చే పారిశ్రామికవేత్తలను కూడా రానియకుండా భయపెడుతున్నాడు. మరి ఆయన్ని ఎందుకు ఉంచుతున్నారో బయట తెలియటం లేదు. వంద కోట్లు స్కామ్ చేసిన కే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఇన్ని వేల కోట్లు మరి అటాచ్ చేసి ఈడీ అటాచ్ చేసి అవినీతి కేసులు మరి ఆదాయానికి మించిన ఆస్తులు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయట్లే కేంద్రం. అది విచిత్రంగా ఉంది, మరి ఆశ్చర్యంగా ఉంది అసలు జనానికి. అదేదో మీ పుణ్యమే మీ పాపమే అనుకుంటున్నారు. అది కూడా చేస్తే బాగుంటుందండి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేవాడు నోరు ఎత్తనీయకుండా చెయ్యాలి. ఎంత చేసినా ఇంకేం చేశారు, ఇంకేం చేస్తారండి? ఐదేళ్ళు ఏం చేసావు నువ్వు? ఐదేళ్ళు ఏం చేసావు? ఒక రోడ్డుకు మట్టి బయలా నువ్వేం చేసావని వాళ్ళందరినీ ఏం చేశారు ఏం చేశారని అడుగుతారు. కాబట్టి మేము ఒకటే కోరుకున్నాం, జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఆయన జైల్లో ఉండాలండి. ఆయన పని ఏదో ఆయన చూసుకోవాలి. లేదా వచ్చే వాళ్ళని ఇంకా ఆహ్వానించి ఆంధ్రాకు మెట్టు పైకి తీసుకెళ్లే విధంగా ఆంధ్రాలో అభివృద్ధి అలా ఆ విధంగా చెయ్యాలి. మీరుండ పదకొండు సీట్లైనా ఎప్పటికైనా ఉండ పదకొండు సీట్ల వాళ్ళు మీరు చచ్చి మా నియోజకవర్గానికి ఇది కావాలి, గెలిచిన వాళ్ళు మా ప్రాంతానికి ఇది కావాలని అడిగితే మీకు ఒక గుర్తింపు ఉంటుంది. లేదా మీరు ఈసారి అసలు ఒక పర్సన్గా కూడా గుర్తించరు, మనుషులుగా కూడా మిమ్మల్ని గుర్తించరని మేము కోరుకుంటున్నాం.